ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మాజీ మంత్రి రాజీనామా, బీఆర్ఎస్ కు బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే అనగా మాజీ మంత్రి మల్లారెడ్డి పరిస్థితి ఇప్పుడు మింగలేక కక్కలేక అన్నట్టుగా ఉంది. అయితే కాంగ్రెస్ లేకుంటే బీజేపీకి ఎక్కడికైనా మారాల్సిందే. బీఆర్ఎస్ లో ఉంటే ఈ ఐదేళ్లలో తన వ్యాపార సామ్రాజ్యం కూలిపోవడం ఖాయమని భయపడుతున్నారు. వ్యాపారాలకు ఇబ్బంది లేకుండా రాజకీయాలు చేయడం డిసైడ్ అయ్యారు. అందుకనే నేను పార్ట్ టైం పొలిటీషియన్ ను ఫుల్ టైం బిజినెస్ మ్యాన్ అని చెప్పుకుంటున్నారు మల్లారెడ్డి. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రేవంత్ రెడ్డిని తొడగొట్టి సవాల్ చేసిన మల్లారెడ్డి కాంగ్రెస్ అధికారంలో వస్తుందని, ఆ రేవంత్ రెడ్డి సీఎం అవుతారని అస్సలు ఊహించలేదు. కాలేజీలు, రియల్ ఎస్టేట్లు, వెంచర్లు అక్రమాలకు కాంగ్రెస్ సర్కారు వెలికి తీస్తుండడం, ప్రభుత్వ భూములు, చెరువులు, శిఖంలో అక్రమంగా ఆక్రమించిన కట్టిన భవనాలను ఒక్కొక్కటిగా కూలగొట్టడంతో కాళ్ళ కింద భూమి కదిలినట్లుగా ఉంది మల్లారెడ్డికి. అందుకే కాంగ్రెస్ లో జాయిన్ అయితే తన అక్రమాలకు రక్షణ ఉంటుందని డిసైడ్ అయ్యారు. కానీ రేవంత్ కాలు పెట్టడం లేదు. ఇక్కడ కాదులే అనుకొని డీకే శివకుమార్ ఇతర ఏఐసిసి పెద్దల్ని పట్టుకొని హస్తం పార్టీలోకి దూరిపోవాలనుకున్నారు. కానీ మల్లారెడ్డి విషయంలో ఇక్కడ స్పీచ్ వేస్తేనే అనగా స్విచ్ వేస్తేనే అక్కడ బల్బు వెలిగే పరిస్థితి అయితే మల్కాజ్గిరి స్థానంలో తన కొడుకు బీఆర్ఎస్ తరఫున నిలబెట్టాలనుకున్న అనుకున్నా కానీ కాంగ్రెస్కి భయపడి వెనక్కి పీక్కున్నారు. ఇక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ భయానికి తోడు అటు కేంద్రంలో బీజేపీ నుంచి మల్లారెడ్డికి ఇబ్బందులు తప్పట్లేదు. ఆయన ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీలో ఇన్కమ్ ట్యాక్స్ దాడులు అయితే జరుగుతున్నాయి. మేనేజ్మెంట్ కోటా సీట్లను డబుల్ ట్రిపుల్ రేట్లకు అమ్ముతూ అక్రమంగా సంపాదిస్తున్నట్లు మల్లారెడ్డి కాలేజీలపై ఆరోపణలు ఉన్నాయి. తన బంధువుల పేర్లతో బినామీ వ్యవహారాలు కూడా నడుపుతున్నట్లు IT అధికారులు ఫిర్యాదుకు వెళ్ళాయి. దాంతో అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ మధ్య మల్లారెడ్డి నలిగిపోతున్నారు. మల్లారెడ్డి తనకు పాలిటిక్స్ కంటే బిజినెస్ ముఖ్యమని నమ్ముతున్నారు. అందుకే కాంగ్రెస్ లేదంటే బీజేపీ ఎటైనా సరే బీఆర్ఎస్ నుంచి వెళ్ళిపోవాలని మాత్రం డిసైడ్ అయ్యారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే లీడర్లతో ఇదే విషయం కుండబద్దలు కొట్టేశారు మల్లారెడ్డి. రేవంత్ రెడ్డి కనికరం కోసం ఎదురు చూస్తున్నారట. మొత్తానికి బీఆర్ఎస్ సంబంధించిన కీలక నేత ఈ రకంగా ఇబ్బందులు పడడం, పార్టీ నుంచి రక్షణ లేకపోవడంతో కింత కీలక నేతలు ఇటు కాంగ్రెస్ వైపు బీజేపీ వైపు చూస్తున్నారు. మాజీ మంత్రి కూడా త్వరలోనే కాంగ్రెస్ లేదా బీజేపీలో అయితే చేరబోతున్నారు.